మా చౌడేశ్వరి సన్నపు సిరి జడలైన కన్నులు గొప్పలైన ఒక రాత్రి పొద్దున తల వాకిటి నుంచి కూతలనంగనేమి ఆర్భటాలనంగనేమి అడిగిన వాడే రాజుగాక పట్టభద్రుని కూతుర పరమేశ్వరుని బిడ్డ కొట్టిన చెమటలు కోపాన దాల్చి చిన్న చిన్న రాక్షసులను బట్టి చిదర బెదరు చేసి పెద్ద పెద్ద రాక్షసులను బట్టి పక్కలు పగలగొట్టి మునాడబడిన రాక్షసులను బట్టి ముక్కులు చెక్కించి కార్తీక మందు కలియుగం పుట్టకమునకు వీరులు శూరులు జంజాలు జిల్లాలు తీసుకొని కోళ్ళాదురమ్మ కోలాపుర దేశాన్ని నుంచి గోదారి జంగమస్తే ఒక రూపు రూపు కాదే, ఒక మాయ మాయ కాదే, గొప్పైన శివుని కొప్పెర తెలివిడి గంగ ఆటకులంగి నాటక మాటలు అవని గుండమ్మలిచ్చు పందిళ్ళు ఒప్పుగా మేము కొలుస్తూ మమ్మ పెదవని వెన్నలో ఉదకంబు పేరైన పుష్పంబు నీ వీరులకి ఏవమ్మ అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సర్సజ్ఞాని గ్రాంబ శ్రీ వీర జోడమాంబ.